Hi friends, today mini vlog. ఈరోజు ఆలు కర్రీ ఈజీగా ఎలా చేయాలో నేనైతే ప్రాసెస్ అయితే చూపిస్తానన్నమాట. ఎందుకంటే మార్నింగ్ టైంలో పిల్లలకి క్యారీలకు కానివ్వండి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు అనమాట. ఎలా అని అంటే ఫస్ట్ ఇవి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ తొక్కలు రావటానికి నీట్గా. తర్వాత వచ్చేసి తర్వాత ప్రాసెస్ చూడండి. ఈ పొడులన్నీ నేనైతే ఒక మంత్కి సరిపడా మొత్తం పొడులు, కొబ్బరి, తర్వాత ధనియా పొడి, పసుపు, కారం పొడి, మిర్చీలు పట్టేసి పెట్టుకుంటాను అనమాట. ఇది అల్లం పేస్ట్, నేను అల్లం పేస్ట్ ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇది ఓన్లీ పల్లీలు అండి, పల్లీలు ఓన్లీ పల్లీలు, దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. మొత్తం పల్లీలు అయితే వేయించేసుకొని ఒక మంత్కి సరిపడా నేను పల్లీలు వేసి పెట్టుకుంటాను అనమాట పులుసు కర్రీలోకి. ఇది కరివేపాకు. ఇలా పొల్లు ఉంటే ఫాస్ట్గా 10 మందినైనా అలా చుట్టాలు వచ్చినా కూడా 10 మందినైనా కూర్చోబెట్టి ఫాస్ట్గా చేసేయచ్చు అనమాట. అంత ఈజీగా అయిపోతుంది కర్రీ. తర్వాత ఇది వచ్చి టమోటాలు అండి. టమోటాలు కట్ చేస్తే అవి టమోటాలు ఉన్నప్పుడు మా పిల్లలు అయితే అసలు తినరు. ఇలా గ్రేవీ మొత్తము, గ్రేవీ అయితే 4-5 టమోటాలు మొత్తం మిక్సీ అయితే కొట్టేసి పెట్టుకుంటాను. చూడండి, ఫస్ట్ ఆనియను ఇలా ఫ్రై చేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత పోపు వేసుకొని మిగతా ప్రాసెస్ ఫాస్ట్గా అయిపోతుంది. కరివేపాకు చిటపటలాడకుండా, నాకైతే భయం అసలు కరివేపాకు చిటపటలాడేసి పడుతుందేమనేసి. తర్వాత అయితే వేసుకున్నాను నేను. కరివేపాకు వేసిన తర్వాత గ్రేవీ అండి. ఈ గ్రేవీ కొంచెము పచ్చి వాసన పోయేంత వరకు, ఎందుకంటే టమోటాలు ఉంటే పులుసు కర్రీలో పిల్లలు అసలు తినరు, మనకైనా నచ్చదు, మెత్తగా అయిపోతాయి అన్నమాట ఫాస్ట్గా. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు మొత్తం ఫ్రై చేసేసి పెట్టుకోవాలి. తర్వాత పొడులన్నీ వేసేసుకొని ఆలులు వేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఇవన్నీ మసాలాలు దంచుకుంటూ కూర్చుంటే లేట్ అయిపోతుంది స్కూల్కి పిల్లలకి క్యారీలు కట్టడానికి కానివ్వండి. ఇలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి టమోటా గుజ్జంతా. చూడండి, నేను ఇలా మొత్తము కొబ్బరి పొడి ఇలా మొత్తము 1 మంత్కి సరిపడా పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత వచ్చేసి అల్లం పేస్టు ఇలా రెడీ చేసేసి పెట్టుకుంటాను 1 మంత్కి. తర్వాత ఇది వచ్చేసి ఓన్లీ పల్లీ పొడి అనమాట. ఇందులో ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ పల్లీలు వేయించేసుకొని పొడి చేసేసి పెట్టుకోవాలన్నమాట పులుసు కర్రీలోకి. ఇలా మొత్తం అయితే నేను వేసేసుకుంటాను, రెడీ చేసేసి పెట్టుకుంటాను. ఎందుకంటే క్యారీలకు కొంచెం కష్టం అవుతుంది మార్నింగ్ టైంలో. నేను అన్నీ సిద్ధం చేసేసుకొని పెట్టుకుంటానండి, ఈజీగా ఉంటుందనేసి. చూడండి, మొత్తం ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఉడికించేసుకొని ఇంకా అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు అనమాట. ఈ వాసన అంతా పోవాలి, పచ్చి వాసన. ఉడికించేసాను. తర్వాత ఇవన్నీ పొళ్ళన్నీ నేనైతే షోక్గా ఒక్కొక్కటి వేసి చూపించాలని నేను అనుకోనండి. మిగతా ప్రాసెస్ ఉంది కదా, మిగతా పనులు ఉంటాయి. పక్కా మనం పల్లెటూరి నాట్ అనమాట. నేను అన్నీ ఒకేసారి వేసి చూపిస్తాను. ఉప్పు, పసుపు ఇందాక చెప్పాను కదా ఆ పొళ్ళన్నీ.
మొత్తం ఇలా అన్నీ ఒకేసారి వేసేసుకుంటాను నేనైతే. మిగతా పనులు ఉంటాయి కదండి ఇంట్లో, ఇలా సోగ్గా వేస్తూ చూపించటం టైం వేస్ట్ అవుతుంది. మొత్తం ఇలా అయితే నేను వేసేసుకుంటాను మొత్తము. తర్వాత వచ్చేసి
కదిలించినావు.
తర్వాత ఆలులన్నీ ఒకేసారి వేసేసుకుంటాను. వేసేసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని మూత పెట్టుకోవటమే. ఆలు కర్రీ రెడీ. ఇంక ఇలా కొన్ని వాటర్ ఇందులోటివి వేసేసుకొని తిప్పి వేసేసుకొని మూత పెట్టేసుకోవటమే. కొద్దిసేపు హైలో పెట్టుకుంటే కూర రెడీ. ఆలు కర్రీ విత్ పూరి అనమాట మా ఇంట్లో ఈరోజు స్పెషల్. ఓకే అండి, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి అబ్బా.